హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా చేసుకునే ఆనియన్ samosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎంతో క్రిస్పీగా ఇంట్లోనే వీటిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు మైదా పిండి, వన్ కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా వీటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీనిని ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వన్ స్పూన్ మైదా పిండిని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీనిని తిక్కుగా కలుపుకోవాలి. దీనిని మనం సమోసాలను అంటించుకోవడానికి యూజ్ చేస్తామండి. ఈ విధంగా తిక్కుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులో one cup onion, half spoon పసుపు, హాఫ్ స్పూన్ కారం, half spoon garam masala, half spoon salt, half spoon chaat మసాలాను కూడా యాడ్ చేసుకొని వీటిని మనం బాగా కలుపుకొని స్టఫింగ్ కోసం పక్కన పెట్టుకోవాలి. తరువాత ముందుగా రెడీ చేసుకున్న చపాతీ ముద్దను తీసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వాటిని వన్ బై వన్ చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి జల్లుకుంటూ రోల్ చేసుకోవాలండి. చాలా పలచగా ఒత్తుకోవాలండి, లేదంటే సమోసాలు క్రిస్పీగా రావు. బాగా పలచగా ఒత్తుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా పలుచగా ఒత్తుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్కసారి దీన్ని యాడ్ చేసుకొని రెండు వైపులా లైట్గా హీట్ చేసుకొని తీసేయాలండి. ఎక్కువసేపు హీట్ చేసుకోకూడదు. ఈ విధంగా రెండు వైపులా ఒక్కసారి మాత్రమే హీట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న దానిని స్లైడ్స్ కట్ చేసుకొని దానిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న స్లైడ్స్ను కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వీటిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా రెడీ చేసుకొని మనం టూ పార్ట్స్ కింద వాటిని డివైడ్ చేసుకొని తీసుకోవాలి. వీటిని కావాలంటే మనం స్టోర్ కూడా ఉంచుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని వన్ బై వన్ సమోసాలాగా రెడీ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ని తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం తయారు చేసుకున్న మైదాపిండి వాటర్తో అంటించుకోవాలి.
ఇలాగే అన్నిటినీ కూడా రెడీ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్టైనర్లోకి పక్కకు తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా మనకి ఆనియన్ samosa రెడీ. చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా కూడా మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా వీటిని రెడీ చేసుకోవచ్చు. వీటి స్లైడ్స్ని కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఆనియన్ samosa రెడీ.